sarpanchగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను. 22/12/2026 రోజున.
క్యాసారం పోచయ్య, దిలాల్పూర్ గ్రామ పంచాయతీకి ఉప sarpanchగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
దా, బాబా.
సార్ దగ్గర.
దిలాల్పూర్లో నేను వెంకన్నగారి వెంకట్ రెడ్డిని sarpanchగా ప్రమాణ స్వీకారం ఇప్పుడే చేయబడింది. ఈ రోజు నుండి దిలాల్పూర్లో అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి వెంబడే ఉండి ఈ 5 ఏళ్ళు ప్రజలకు సేవ చేస్తూ మరియు అందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరిని కలుపుకొని పనిచేస్తానని చెప్పి ఈరోజు మాట ఇస్తాను. బాబా గారు చూడు.
అక్క ఒకసారి జరగవా ఫోటో తీసుకుంటే నేను.
సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన వెంకరెడ్డి అన్న గారికి, అలాగనే ఉప sarpanch మన క్యాసరం పోషయ్య గారికి, అలాగనే మా తోటి వార్డు మెంబర్లకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. అదేవిధంగా గ్రామ ప్రజలకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మాకు ఈ స్థానాన్ని ఇచ్చి మీకు ఈ గ్రామ అభివృద్ధికి మాకు మా తోడు ఉండాలని మమ్మల్ని ఈ ప్లేస్లో కూర్చోబెట్టినందుకు మీకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎలాంటి రాజకీయాలకు లోటు లేకుండా అందరం కలిసి గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని, ఎలాంటి నిపక్షపాతాలు లేకుండా అందరికీ సంక్షేమ ఫలాలు గ్రామంలో ప్రతి ఒక్కరికి అందిస్తాము. మా వెంకటరెడ్డి అన్నగారితో మా అందరి సహకారంతో గ్రామాన్ని ఉత్తమ గ్రామంగా తీర్చిదిద్దుతామని ఈరోజు మేమందరము నిశ్చయించుకుంటే, అదేవిధంగా వెంకరెడ్డి గారికి నా యొక్క కోరిక ఉత్తమ గ్రామంగా తీర్చిదిద్ది నరేంద్ర మోడీ చేతులతో ఉత్తమ గ్రామంగా తీర్చిదిద్ది నరేంద్ర మోడీతో ఒక మొమెంటం అందిస్తామని, ఆయన అడుగుజాడల్లో మేము కూడా తోడ్పడి ఆయనకు అన్ని విధాలుగా సహకరిస్తామని తెలియపరుస్తున్నాను.
ఈరోజు మనం ఏదైతే మన 11 తారీఖు ఎలక్షన్లో గెలుచుకున్నామో వెంకటరెడ్డి గారిని, వాటి కార్యక్రమానికి సంబంధించి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకున్నాం. కాబట్టి మనము ఎలక్షన్లకు ముందు అందరము ఏవో చిన్న చిన్న కాంట్రవర్సీస్ ఉన్నాయి ఊర్లే. ఆ కాంట్రవర్సీ అన్నీ 10 రోజులతో క్లోజ్ కావాలి. రేపటి నుంచి అందరం అన్నదమ్ములు లెక్క ఉండాలి. వార్డు సభ్యులకు ఇట్లా విజ్ఞప్తి, మీరు ఎప్పుడు సర్పంచ్ గారికి అందుబాటులో ఉండాలి. చిన్న చిన్న సమస్యలు మీ వార్డులో ఏమన్నా ఉంటే సర్పంచ్ దృష్టికి తీసుకొస్తే ఆయన దగ్గరుండి నిలబడి సమస్యను పరిష్కారం చేస్తారు. మనం ఎంత జోష్తోటైతే సర్పంచ్ని గెలిపించుకున్నామో అదే జోష్తోటి సర్పంచ్ గారు కూడా ఈ 5 సంవత్సరాలు ప్రజలను కూడా పట్టించుకోవాలి, ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలి. మంచి చెడు సమస్యలు అనేవి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అవి మీరు వార్డు మెంబర్లు సర్పంచ్ దృష్టికి చేస్తే ఆయన సమస్యలు పరిష్కరిస్తాడు. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తాను.
అందరికీ నా యొక్క నమస్కారములు. దిలాల్పూర్ గ్రామ సర్పంచ్గా వెంకన్నగారి వెంకటరెడ్డి, ఉప sarpanch క్యాసారం పోసయ్య గారికి, మా తోటి వార్డు మెంబర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామ అభివృద్ధికి మేము ఎల్లవేళలా తోడ్పడతామని, ఏ విభేదం లేకుండా, ఏ ప్రతిపక్షం లేకుండా మేము ఈ గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని మా యొక్క మనవి.